Praise the Lord. Welcome to Journey with Jesus. ఈరోజు వాక్య ధ్యానంలో సృష్టికర్త ఎవరు? యేసు, యెహోవా, పరిశుద్ధాత్ముడు. ఈ ముగ్గురులో సృష్టికర్త ఎవరు అన్న విషయం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, మన ఛానల్లో ఒక పోల్ పెట్టడం జరిగింది. సృష్టికర్త ఎవరు, యేసు, యెహోవా, పరిశుద్ధాత్ముడు అన్న ఆప్షన్స్ ఇచ్చి పోల్ పెడితే డెబ్బది శాతము మంది తప్పు సమాధానం చెప్పారు. అది నన్ను ఎంతగానో బాధ కలిగించింది. ఆ కారణం చేత ఈ వీడియో చేయటం జరుగుతుంది. కాబట్టి సృష్టికర్త ఎవరు అన్న విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, దేవుడు ఈ సృష్టిని ఆరు రోజుల్లో చేయటం జరిగింది. ఆరవ రోజు ఆఖరి భాగంలో దేవుడు నరుణ్ణి సృజించాడు. ఆ విషయం అంతా కూడా మనకు తెలుసు. అయితే ఈ సృష్టిని చేసిన వారు ఎవరు అన్న విషయంలోనికి కనుక మనం వెళ్ళినట్లయితే, ఇప్పుడు చూడండి, దేవుడు నరుణ్ణి చేయాలని నిర్ణయం తీసుకున్నప్పుడు అక్కడ జరిగిన ఒక సంఘటన మాట వ్రాయబడి ఉంది. ఆది కాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం నేను చదివి వినిపిస్తున్నాను. ఆది కాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని ఇక్కడ చెప్తా ఉన్నాడు. దేవుడు నరులను ఎలా చేద్దాము అని చెప్తా ఉన్నాడండి. మన స్వరూపమందు మన పోలిక చొప్పున అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ చూడండి, ఒక్కడే ఈ సృష్టిని చేసినట్లయితే తన స్వరూపమందు తన పోలిక చొప్పున అని చెప్పాలి. అయితే ఇక్కడ ప్లూరల్ టెన్స్ వాడబడింది. అంటే అక్కడ ఏమని రాయబడి ఉంది? మన. అంటే దాని అర్థం ఏమిటంటే ఖచ్చితముగా ఒకరికంటే ఎక్కువ మందే ఈ సృష్టి నిర్మాణములో పాలిభాగస్తులై ఉన్నారు అన్న విషయము మనకి క్లియర్గా అర్థమవుతుంది. అందుకే దేవుడు చెప్తా ఉన్నాడు మన పోలిక చొప్పున మన స్వరూపమందు. ఇంకా మనం ఆది కాండం ఒకటవ అధ్యాయము మొదటి మూడు వచనాలు చదువుతున్నాను. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను, దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. చూడండి, ఇక్కడ దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను అని క్లియర్గా రాయబడి ఉంది. ఇప్పుడు చాలామంది ఏమని చెప్తున్నారంటే తండ్రి అయిన దేవుడు ఈ సృష్టిని సృష్టించాడు అని చెప్తా ఉన్నారు. బైబిల్ని కనుక మనం చూసినట్లయితే తండ్రి అయిన దేవుడు మాత్రమే కాదు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు, పరిశుద్ధాత్ముడు, ఈ ముగ్గురు కలిపి సృష్టిని చేసినట్టుగా, ఈ ముగ్గురి ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టుగా, ఈ త్రిత్వమైన దేవుడు ఈ సృష్టిని చేసినట్టుగా బైబిల్ మనకి తెలియజేస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఎవరండి ముగ్గురు దేవుళ్ళు అంటే? ముగ్గురు దేవుళ్ళు కాదండి, దేవుడు ఒకటే దేవుడు, మూడు స్వారూప్యతలు కలిగి ఉన్నాడు. ఆయనే త్రిత్వమై ఉన్న దేవుడు. మీకు కరెక్ట్గా అర్థం చేసుకోవాలి అంటే ఒక ఆరెంజ్ను మీరు తీసుకున్నారంటే బత్తాకాయని, దాంట్లో ఒక పది నుండి పన్నెండు తొనలు ఉంటాయి. అయితే ఒక్కొక్క తొన ఒక్కొక్క కాయ అవుతుందా? కాదు. మరి ఆ తొనలన్నిటి ఈ యొక్క కలగలిపే ఒక కాయగా మనం అర్థం చేసుకుంటాం. దాంట్లో ఉన్న పన్నెండు తొనలు పన్నెండు కాయలు కాదు, ఒక్కొక్క తొన మరి ఒకటేనంటే కాదు, ఒక తొన వేరు, రెండో తొన వేరు, మూడో తొన వేరు, వేరు వేరు భాగాలు కలిగి ఉన్నాయి. కానీ అవన్నీ కలిపి ఒకే కాయగా ఉన్నాయి. అలాగే దేవుడు కూడా మూడు భాగాలుగా ఉన్నాడు, మూడు స్వారూప్యతలలో ఉన్నాడు. కానీ ఆయన ఒక్కడే దేవుడు, త్రిత్వయమై ఉన్న దేవుడని మొదట ఈ విషయాన్ని తెలుసుకోవాలి. క్రైస్తవులందరూ కూడా ముఖ్యంగా పరిశుద్ధాత్మ దేవుణ్ణి శక్తి కింద చూస్తూ ఉన్నారు. శక్తి కింద కాదు, ఆయన ఒక వ్యక్తి అని నీవు నమ్మినప్పుడే ఇందులో ఉన్న విషయాలు, శ్రేష్టతలు నీకు బోధపడతాయి అన్న సత్యాన్ని గ్రహించాలి. అయితే సృష్టి క్రమంలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారంటే త్రిత్వమై ఉన్న దేవుడు, ముగ్గురు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ క్రమాన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. అయితే రెండవ వచనము, ఒకటవ అధ్యాయం ఆది కాండము రెండవ వచనంలో మనం చూసాము, ఆత్మ జలములపై అల్లాడుచుండెను అని రాయబడి ఉంది. ఇక్కడ క్లియర్గా కనపడుతూ ఉంది పరిశుద్ధాత్మ యొక్క పరిచర్య, ఆయన యొక్క ముద్ర, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ముద్ర ఈ సృష్టి తయారీ క్రమంలో క్లియర్గా కనిపిస్తూ ఉంది. అయితే ఈ ముగ్గురు ఎలా ఇన్వాల్వ్ అయి ఉన్నారండి అని చాలామంది అడుగుతూ ఉన్నారు కదా. ఎలా ఇన్వాల్వ్ అయి ఉన్నారంటే, ఇప్పుడు ఈ సృష్టిని చెయ్యాలనుకున్నవాడు తండ్రి అయిన దేవుడు. అయితే కలుగునుగాక అని పలికాడు కదా, ఆ పలికిన శబ్దము ప్రభు అయిన యేసుక్రీస్తు. అలాగే ఆ పలికిన శబ్దాన్ని కార్యరూపము దాల్చిన వాడు ఉన్నాడు కదా, ఆయన పరిశుద్ధాత్మ తండ్రి. ఈ విషయము జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అంటే మరలా చెప్తున్నాను, గమనించండి, తండ్రి అయిన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఆదర్ అన్నమాట, అంటే తలంచేవాడు. కుమారుడైన దేవుడు ఎవరైతే ఉన్నాడో ఆయన ఆర్కిటెక్ట్ అన్నమాట, అంటే డిజైనర్ అన్నమాట, డిజైన్ చేసేవాడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన డూయర్, అంటే అడ్మినిస్ట్రేటర్ అన్నమాట, ఆ కార్యాన్ని జరిగించేవాడు. అర్థమైంది కదండి. ఫాదర్ తండ్రి అయిన దేవుడు దానికి ఆదర్, ఆలోచనకర్త. అలాగే కుమారుడైన దేవుడు ఆ యొక్క ఆర్కిటెక్ట్, అంటే దానిని డిజైన్ చేసిన వాడు. మూడవది పరిశుద్ధాత్మ దేవుడు అడ్మినిస్ట్రేటర్, దానిని తయారు చేసేవాడు. గమనించండి, వెలుగు కమ్మని పలకగా వెలుగాయను అని అక్కడ రాయబడి ఉంది. అయితే వెలుగు కావాలి అని ఆలోచన చేసిన వాడు తండ్రి అయిన దేవుడు, కమ్మని పలికినవాడు తండ్రి అయిన దేవుడు. ఆ వెలుగు కలుగును గాక అన్న పలికిన శబ్దము యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆ శబ్దము తర్వాత కలిగిన కార్యం ఏదైతే ఉందో, వెలుగు వచ్చిందో, ఆ కార్యాన్ని చేసిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు అన్న విషయాన్ని గమనించండి. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తూ ఉంటాడంటే ఇన్విజిబుల్ థింగ్స్ని విజిబుల్గా మారుస్తూ ఉంటాడు. అయితే ఎప్పుడైతే ఆ శబ్దము, యేసు అనే శబ్దము కలుగును గాక అని పలికిందో, కనపడనటువంటి ఆ వెలుగును కనిపించేలాగా, ఇన్విజిబుల్ థింగ్స్ను విజిబుల్ అయ్యేలాగా చేసిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు అన్న విషయాన్ని మీరు గ్రహించవలసిన అవసరం ఉంది. ఈ సృష్టి నిర్మాణంలో ముగ్గురి పాత్ర కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. ఉదాహరణకు ఇంకొక విషయం చెప్పాలంటే అపోస్తల కార్యములు మూడవ అధ్యాయము ఆరో వచనము కనుక మనం చూసినట్లయితే పేతురు మరియు ఇతర అపోస్తలులు శృంగారమును దేవాలయానికి వెళ్తూ ఉండగా అక్కడ ద్వారము వద్ద పుట్టు కుంటివాడైన ఒక మనుష్యుడు అక్కడ కూర్చొని ఉంటాడు. అతడు వీరి దగ్గర ఏదైనా దొరుకుతుందని ఆశగా చూసినప్పుడు వారు చెప్పినది ఏమిటంటే, మేము నీకు ఇవ్వటానికి వెండి బంగారాలు మా దగ్గర లేవు, కానీ మా దగ్గర ఉన్నదే నీకు ఇస్తామని చెప్పి అతన్ని చేయి పట్టుకుని యేసుక్రీస్తు నామమున, నజరేయుడైన యేసు నామమున లెగిసి నడవమని చెప్పటం జరిగింది. అది ఎప్పుడైతే చెప్పారో అతడు లెగిసి నడవటాన్ని అక్కడ మనందరం కూడా గమనిస్తాం. అయితే వారు ఎవరి నామమున నడవమని చెప్పారు? యేసు నామమున లెగిసి నడువు అన్న మాటను పేతురు పలికారు. తర్వాత వచనంలో మనం చూసినట్లయితే అతని కాళ్ళు మరియు చీలమండలు బలము పొందెను అని రాయబడి ఉంది. అయితే కాళ్లకు ఆ చీలమండలములకు బలాన్నిచ్చి అతడు నడువులాగున సహాయము చేసిన వాడెవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడు. మీకు అర్థమైంది కదండి, యేసుక్రీస్తు నామమున పేతురు పలికారు. అయితే అతని చీలమండలకు కాళ్లకు బలాన్ని సత్తువను ఇచ్చి అతడు నడిపించింది, అంటే డూయర్, అంటే కార్యాన్ని చేసింది పరిశుద్ధాత్మ దేవుడు అన్న విషయాన్ని మనం గమనించవలసిన అవసరం ఉంది. ఇంకొక మాట బైబిల్ గ్రంథంలో నుండి మనం చూద్దాం. కీర్తనల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు. కీర్తనల గ్రంథము ముప్పై మూడు ఆరు ఏడు. యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి స్వరూపము కలిగెను. సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే, అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయన. చూడండి, సృష్టి క్రమము ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఆయన నోటి శబ్దము ఈ సృష్టిని చేసినట్టుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. అలాగే జలములను ఆయన సమకూర్చినట్టుగా కూడా ఇక్కడ మనకి కనపడతా ఉంది. అలాగే తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురి యొక్క పరిచర్య కూడా ఈ సృష్టి క్రమంలో మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అయితే పరిశుద్ధాత్ముడు గురించి ఇంకొక ఉదాహరణ చెప్పాలి అంటే నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు మనం చదివినట్లయితే అక్కడ బెసలయేలు అనే ఒక వ్యక్తిని దేవుడు తన మందిరము నిమిత్తము పని చేయటానికి ఏర్పరచుకున్నాడు. మోషేతో చెప్తా ఉన్నాడు, అతని నేను ఏర్పరచుకున్నాను, కర్ర పనికైతేనేమిటి, ఇతర పనులు చేయటానికైతేనేంటి, నా ఆత్మ జ్ఞానాన్ని అతనికిచ్చి ఆ పనులు కార్యమవులాగున నేను సహాయము చేస్తానని దేవుడు చెప్పాడు. అయితే ఈ పరిశుద్ధాత్మ ఆత్మ ఏం చేస్తాడంట, ఆ బెసలయేలులో ఉండి దేవుడు ఏదైతే ఆలోచన చేశాడో, ఆ మందిరాన్ని ఏ రకంగా అయితే మందసాన్ని తీర్చిదిద్దాలనుకున్నాడో ఆ ఆలోచన కలిగించి తనలో నుండి ఆత్మదేవుడు పనిచేస్తాడని అక్కడ క్లియర్గా రాయబడి ఉంది. దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. మరలా చెబుతా ఉన్నాను, కలుగునుగాక అని పలికిన వాడు తండ్రి అయిన దేవుడు, పలికిన శబ్దము ప్రభు అయిన యేసుక్రీస్తు, పలకగానే వెలుగు కలుగులాగున చేసిన వాడు డూయర్ ఎవరైతే ఉన్నారో ఆయన పరిశుద్ధాత్మ తండ్రి అన్న విషయాన్ని గమనించండి. కాబట్టి పరి క్రైస్తవులందరూ కూడా అర్థం చేసుకోండి, త్రిత్వమై ఉన్న దేవుడు, ముగ్గురు కూడా ఒకడే దేవుడు, మూడు స్వారూప్యతలలో ఉన్నాడు, ఒకడే ఈ సృష్టిని చేసినట్టుగా అర్థం చేసుకోవాలి. అలాగే బైబిల్ గ్రంథంలోని ఇతర వచనాలు యేసుక్రీస్తు ప్రభుల వారు సృష్టి కమనప్పుడు ఆయన యొక్క విధానము, ఆయన యొక్క ఇన్వాల్వ్మెంట్ ఎలాగుందో తెలిపే ఇతర వచనాలను బైబిల్ గ్రంథంలో నుండి మనం చూసే ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము రెండు మూడు వచనాలు. యోహాను సువార్త ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాలు చదువుతున్నాను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఇక్కడ చెప్తా ఉన్నాడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు. కాబట్టి సృష్టిలో కలిగిన ప్రతి దాంట్లో కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి ఇన్వాల్వ్మెంట్ ఉంది అన్న విషయాన్ని గమనించాలి. ఇంకొక వచనము చదివి వినిపిస్తున్నాను. కొలస్సీ పత్రిక ఒకటవ అధ్యాయము పదిహేను నుంచి పదిహేడు వచనాలు. కొలస్సీ ఒకటి పదిహేను నుండి పదిహేడు చదువుతా ఉన్నాను. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారా ఆయనను బట్టి సృజించబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఇక్కడ ఆది సంభూతుడు అని ఒక ఆయన కనిపిస్తూ ఉన్నాడు. ఆయనను ఆధారభూతుడు అని భక్తుడు చెప్తా ఉన్నాడు. ఈ భూమి మీద ఉన్న ప్రభుత్వాలు అయితేనేంటి, సింహాసనాలు అయితేనేంటి, మనకు కనిపించే విజిబుల్ థింగ్స్ అయితేనేంటి, ఇన్విజిబుల్ థింగ్స్ అయితేనేంటి, సమస్తాన్ని కలగజేయుటకు కారణభూతుడు ఆయనే, ఆది సంభూతుడు ఆయనే. ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు తొలి నుండి ఉన్నారు అని పౌలు భక్తుడు తెలియజేస్తున్నారు. ఇంకొక మాట, ఆఖరి మాట చదివి వినిపిస్తాను. హెబ్రీ పత్రిక, హెబ్రీలకు పౌలు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనము. ఈ దినముల అంతము కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఈ ప్రపంచములన్నిటినీ ఎవరి ద్వారా నిర్మించాడంటండి? కుమారుడి ద్వారా నిర్మించాడు. నిర్మించిన వాడు తండ్రి, కుమారుని ద్వారా నిర్మించాడు. ఆ నిర్మాణము చేసిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఈ విషయాన్ని గమనించండి. అయితే సృష్టిని ఎవరు చేశారు అంటే త్రిత్వమై ఉన్న దేవుడు చేశాడు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా ఈ సృష్టిని చేసే క్రమంలో ఉంది. ఆ విషయాలన్నిటినీ కూడా మనం కూలంకషంగా ధ్యానించటం జరిగింది. కాబట్టి క్రైస్తవులందరూ కూడా గమనించాల్సిన విషయం ఏమిటంటే, నీతిగా ఉండి, పరిశుద్ధంగా ఉండి, యథార్థంగా ఉండి ఆయనను పూజించే ప్రయత్నము, ఆరాధించే ప్రయత్నము చేయండి. కలుగునుగాక అన్న యేసుక్రీస్తు నామములో మీరు ఏదైతే పలుకుతారో, in the name of Jesus అని మీరు ఏదైతే ఆ వర్డ్ని అట్టర్ చేస్తారో అవన్నీ కూడా జరుగులాగున మన జీవితాల్లో కూడా పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేసి మనకి కార్యాలు చేసి పెడతాడు అన్న సత్యాన్ని గమనించండి. సృష్టి ఆరంభము ముందు నుండి త్రిత్వమై ఉన్న దేవుడు ఉన్నారు. ముగ్గురు ఒక దేవుడైనప్పటికీ, సారూప్యతలు వేరైనప్పటికీ వారి సృష్టిలో ఉన్నారు. ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ కూడా సృష్టిలో ఉన్నది అన్న సత్యాన్ని గమనించండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, విలువైన సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే ఖచ్చితంగా ఇటువంటి విలువైన కంటెంట్ కొరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.